ఒక ఫోర్ ఫైవ్ డేస్ క్రితం ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ జరిగింది వెంకటేశ. ఒక యూట్యూబ్ మిత్రుడు ఒక గొప్ప స్టాండ్ తీసుకున్నాడు లైఫ్లో. అయితే చాలా కాలం క్రితం అతను ప్రొఫెసర్. అతని జీవితంలో ఎప్పుడు ఆనందంగా ఉన్నాడు. చదువుకొని అసిస్టెంట్ ప్రొఫెసర్ అయ్యాడు, అంత బాగుంది. కానీ పెళ్ళైన తర్వాత భార్యకి వాళ్ళ అమ్మకి పడట్లే. ఎప్పుడు అనుకోకుండా కాన్ఫ్లిక్ట్, ఎప్పుడు ఇంట్లో సంఘర్షణ. ఆ తర్వాత ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి నన్ను వచ్చి కలిసేవాడు, వచ్చి నాతోనే పడుకునేవాడు మలక్పేటలో ఉన్నప్పుడు. ఇది తొమ్మిది పది సంవత్సరాలుగా నడుస్తుంది, ఒక రోజు రెండు రోజులు కాదు. తర్వాత పిల్లల్ని రెసిడెన్స్ స్కూల్లో వేసేసారు ఈ గొడవల మధ్యన. దాంతో పిల్లల్ని మిస్ అవ్వడం, బాధపడడం ఎంత నడుస్తుంది. నా దగ్గరికి ఎప్పుడు వచ్చింది ఒకటే చెప్పేవాడు, కుర్చీ ఎత్తేసాను గొడవ ఆపడానికి, ఆపనే ఆపరు, ఎందుకు గొడవ పడతారేమో తెలియదు, ఇల్లు ఉంది, అన్ని ఉంది, ఆస్తి ఉంది, ఫుడ్ ఉంది, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, బంగారం ఉంది, పనికిరాని విషయాల గొడవ పడుతున్నారు. ఈ అమ్మాయి పిల్లల్ని ఎట్లా ఏం చేయాలని అర్థమైతలేదు. ఓ సినిమా ఉంటుంది చూసినావా, బన్నీనో ఏదో, అందులో మూట కట్టేసి ఎక్కడో వేరే స్టేట్స్లో వదిలేస్తారు. వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ డబ్బులు లేకుండా ఒక అట్లా వదిలేసినా బాగుంటుంది వీళ్ళని, ఏం చేయాలని అర్థం కావట్లేదు. నేను ఎప్పుడు ఒకటే మాట చెప్పేవాడిని, వాళ్ళు గొడవ పడని నువ్వు గొడవ పడకు, నువ్వు వాళ్ళని మార్చాలని ట్రై చేయక, అయ్యే పని కాదు. వాళ్ళకి అందులో ఆనందం దొరుకుతుందేమో, వాళ్ళకి దొరుకుతుంది. ఇప్పుడు పంది బురదలో పొర్లుడుతుంది, దాన్ని నీట్గా ఉండమంటే ఎట్లా, కుందేలాగా కుదరదు అది. దానికి బురద అంటేనే ఇష్టం. కొందరికి ఇష్టం గొడవ పడ్డం, మంచిగా గొడవ పడి ఏడ్చి ఏడిపించి పోయి మంచిగా తింటారు, మళ్ళీ సీరియల్ చూస్తారు, మళ్ళీ కలిసి ఉంటారు. ప్రశాంతంగా ఉండేవాడికి పిచ్చిలేస్తుంది. నీకు తెలియదే ఉంది. అయితే నేను ఎప్పుడు ఒకటే మాట చెప్పేవాడిని, ఇప్పుడు నేను కూడా అరుస్తాను, నేను గొడవ పడను, నేను అంతర్గతంగా డిస్టర్బ్ అవ్వకుండా డీల్ చేసే ప్రయత్నం చేస్తా. అందుకని ఒకవేళ గొడవ సద్దుమడిగినా సద్దుమడగకపోయినా నేను డిస్టర్బ్ కాను. అందుకే నేను పుస్తకాలు రాయగలుగుతున్నా, పెయింటింగ్స్ చేయగలుగుతున్నా, యూట్యూబ్ చేస్తున్నా, అవసరమైతే మొక్కలు నాటుతున్నా. సో సన్యాసులం ఏం కాదు, ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి వస్తుంది ఖచ్చితంగా. కానీ దాని పట్ల మన వైఖరి ఏందనేది మనం ఖచ్చితంగా నిర్ణయానికి రావాలి. అయితే ఒక వన్ ఇయర్ క్రితం ఇట్లాగే నా దగ్గరకు వచ్చి ఏదో నా పుస్తకం చదువుతూ మళ్ళీ ఇటా ఎప్పుడు వచ్చినా ఇదే టాపిక్ నేనే అంటుంటే ఇంకా చెప్పు అంటుంటే చెప్తుండే అనమాట. ఈ విషయం గురించి గొడవ అయింది. గొడవలకు సంబంధించిన కారణాలు చూస్తే ఆశ్చర్యపోతావు. కొత్తిమీర వేయొద్దని చెప్పినా ఎందుకు వేసినావు, గంటన్నర సేపు గొడవ. అసలు కొత్తిమీర గురించి గొడవ పడ్డం ఏంది, లేదు కావాలని చేస్తుంది ఇది. ఇదే విధంగా మాట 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 చివరికి బూతులు, లేకపోతే వస్తువులు ఎత్తేసుకోవడాలు, తల గోడ గుద్దుకోవడాలు, లేకపోతే హఠాత్తుగా తలుపులు వేసుకుని లోబడి ఉంటే బద్దలు కొట్టి చూడ్డాలు, ఇట్లాంటివన్నీ. నేను ఎప్పుడు ఒకటే చెప్పిన తనకి, నువ్వు గొడవ పడకు ఒక్కసారి, అరే ఆవేశం వస్తుందబ్బా నా వల్ల కావట్లే అంట.
అయితే రీసెంట్గా కపుల్ ఆఫ్ డేస్ అగో అతను ఆఫీస్ నుంచి వచ్చాడంట, బండి వేసుకొని పార్క్ చేశాడు, ఇంట్లో కూర్చున్నాడు. భార్యకు చెప్పాడు టీ తీసుకురా అని. భార్య టీ తీసి ఇచ్చేలోపు తల్లి తీసుకొచ్చింది టీ. తల్లి ఇవ్వగానే ఎవరిచ్చారని చూడకుండా తాగితే భార్య కోపం వచ్చింది. నన్ను అడిగావు, నేను బాత్రూమ్కి వెళ్ళి టీ చేసుకొచ్చే లోపు మీ అమ్మ టీ చేసుకొచ్చింది, నీకు ఇంగిత జ్ఞానం లేదా, అసలు నువ్వెవత్వే మధ్యన మా మా ఆయనకు టీ ఇవ్వడానికి, నువ్వెవత్వే, నేను కన్న పిల్లగాడాడు, ఇప్పుడంటే నువ్వు వచ్చిందావు ఐదారు సంవత్సరాల నుంచి, ఎప్పుడు వాడు చిన్నప్పటి నుంచి టీ, వాడు ఇంకొకటి వాడు నీ నువ్వు పెట్టిన టీ నచ్చక వాడు బయట తాగుతున్నాడు, ఇట్లా రకరకాల రకరకాలుగా నాతో ఒకసారి చెప్పాడు. ఏమండి చెప్పారు మీరంటే, అవును ఊరికే అన్నా నాకు టీ నచ్చలేదు, నాకు నచ్చిన టీ తాగినా అంటే, అంటే నాకు నేను నచ్చలేదు అని చెప్పి నువ్వు మీ అమ్మకి చెప్తావా? కథం, పెద్ద గొడవ అయిందంట. అయితే నేను వచ్చినప్పుడు ఏం చేసినంటే, నీ ఎదురుగా జస్ట్ ఊరికే నేను మీ ఇంటికి వచ్చున్నాను, అక్కడ గోడ దగ్గర ఉన్నా, జస్ట్ నన్ను చూసి రీసా వచ్చాడు గొడవ వద్దులే అనుకుని అయిపో, అట్లీస్ట్ ఏదో ఒక ఆలోచన అనుకో, ఇదంతా అబద్ధమే, ఊహాత్మకమే, భావ భావసహితమైన చేయొచ్చు. అట్లా అసలు గట్టిగా అరుస్తున్నాడు, ఇట్లా అందరూ అరుస్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు, పెద్ద గొడవ అయిందంట. గొడవ కారణం ఎవరికి తెలియదు, అందరు గొడవ ఆపుతా ఉంటారు ఆపుతా ఉంటారు, నువ్వు అరవకు నువ్వు అరవకు నువ్వు అరవకు, మళ్ళీ అందరూ అందరి ఇళ్ళలో అరుచుకునే చేస్తుంటారు. అయితే బ్యూటిఫుల్ థింగ్ ఎప్పుడు జరిగిందంటే, ఇట్లా అరుస్తూ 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 హఠాత్ ఇట్లా ఆగిపోయాడంట. ఇట్లా it's just stopped for the first time. అంటే ఎనిమిది సంవత్సరాలు జరగలేదు, ఇట్లా ఆగిపోయాడంట. అట్లా వాళ్ళు అరుచుకుంటూనే ఉన్నారు, ఈయన ఆగిపోయాడు. ఇట్లా మెల్లగా ఇట్లా చేయి దింపి అట్లా ఆగి ఇట్లా కూర్చున్నాడు. ఆ తర్వాత వాళ్ళ అమ్మ అన్నదంట, హఠాత్ చూసింది, ఏమైందిరా అంటే నేను గొడవ పడింది తెప్పించన్నా, మీరు అరుచుకోండి ఇంకా అని కూర్చున్నాడు. ఇంకా వాళ్ళు గంట గంటన్నర సేపు ఇతని తిడుతున్నారంట. కానీ మొట్టమొదటిసారి అతను ఏమనలే, he just stopped. ఎంతమంది ఒక ఇరవై ఇరవై ఐదు మంది వచ్చారు. రైల్వే స్టేషన్ కంటే అధ్వానంగా ఉంది, చేపల మార్కెట్ లాగా ఉంది అది. అందరూ వచ్చి మాట్లాడవా మాట్లాడు అంటున్నాడు. నేను మాట్లాడను. వాళ్ళ గొడవల్లో ఆనందం ఉంటే గొడవ పడింది. ఇంకోటి గొడవ కారణం నేను కాదు, వాళ్ళు వాళ్ళు ఏమన్నా చేసుకొని ఇంకా నేను ఇంటర్ఫియర్ కాను అని కూర్చున్న తర్వాత అరిచి అరిచి చివరికి కాలర్ పట్టుకొని వాళ్ళ ఆవిడ ఇట్లా ఊపిందంట. మీ అమ్మ నన్ను నిన్ను మాట్లాడుతుంటే నువ్వు కదలకుండా కూర్చుంటావా అంటే ఇట్లా ఊగాడంట. కానీ నాతో చెప్పాడు, నాకు అద్భుతమైన ఉత్తరం రాశాడు, యూట్యూబ్లో పెట్టలేము అది. మొట్టమొదటిసారి నా బాడీ ఊపుతుంటే నేను లోపల నిశ్శబ్దంగా ఉన్నా కదలకుండా ఉన్నా అని చెప్పాడు.
ఆ తర్వాత బండి స్టార్ట్ చేసుకొని బయటికి వెళ్ళిపోయి వచ్చి చెప్పాడంట, ఇక మీదట నేను ఇంట్లో టీ తాగను, నాకు తాగాలనిపిస్తే బయట తాగుతా. రెండోది, మీరు వండి పెడితే తింటా, లేకపోతే బయట తింటా. మీకు ఇద్దరు గొడవ అయితే మీరు చూసుకోండి, నాకు నా భార్య గొడవ అయితే మేమిద్దరం చూసుకుంటాం, నాకు మా అమ్మ గొడవ అయితే మేమిద్దరం చూసుకుంటాం, నువ్వు రావద్దు. ఒకవేళ వచ్చావనుకో నేను బయటికి వెళ్ళిపోతాను. ఇంట్లో ప్రశాంతంగా ఉంటేనే ఉండేది, లేకపోతే నేను ఇంటికి రాను, బయట పడుకుంటా అరుగు మీద. రెండోది, మీరు హాయి గొడవ పడండి, ఇన్ని రోజులు ఆపాను కదా ఇక ఆపను, కావాలంటే కట్టెలు సుత్తులు రాళ్ళు తెచ్చిస్తా, కొట్టుకోండి అంతే. ఫోర్ డేస్ అతను ఏం మాట్లాడలేదు, హాయిగా యూట్యూబ్లో వీడియోలు చూసుకుంటున్నాడు. భార్య వచ్చి చెవిలో గుడియింది, అమ్మ మధ్యలో వచ్చి చెప్పింది, ఏం చెప్పినా మీరు ఎన్ని చెప్పినా నేను ఏ ఆన్సర్ ఈవినింగ్ అయిపోయింది ఇంకా. ఎందుకంటే మీరు ఆగరు, మీ ఆలోచన మీ ఆవేశం తగ్గదు, ఒకరి పట్ల ఒకరికి సదభిప్రాయం లేదు. మీరు మంచివాళ్ళు వ్యక్తిగతంగా ఉన్నప్పుడు, కానీ కలిసినప్పుడు ఏదో అవుతుంది, అది మీరు మీరు తెలుసుకోవాలి. లేదా మీ జీవితం గొడవలు పడడం కోసమే ఉందని నిర్ణయించుకుంటే హాయి గొడవలు పడండి, ఇక నేను రాను. మీరు నన్ను తిట్టినా శాపనార్థాలు పెట్టినా చివరి నేను ఇంట్లోకి వెళ్ళి గెంటేసినా నేను వెళ్ళిపోతా. ఇక మీదట నేను మీకే సలహాలు ఇయ్యను, do what ever you want. నాకు ఫోన్ చేసి చెప్పాడు, ఒక అర్ధరాత్రి భార్య లేచి వెక్కి వెక్కి ఏడ్చిందంట, మీరు ఇట్లా గొడవలు పడితేనే బాగుంటుంది, మీరు సైలెన్స్ ఉంటే చూడలేకపోతారు. ఎవరన్నా ఉల్టా చెప్పాలి, ఇట్లా చెప్పడం ఏంది అసలు? నేను కూడా ప్రశాంతంగా ఉండేవాడిని, మీరు వచ్చిన తర్వాత గొడవలు పడుతున్నా, నేను కూడా ఎన్నో దుర్భాషలు ఆడినా, బూతులు తిట్టాను, మీరు తిట్టారని చెప్పి రెస్పాన్సివ్గా కుర్చీలు ఎత్తేసిన, ఒక ఎల్ఈడి టీవీ ఎత్తేసిన, ఎంత మూర్ఖత్వం అది అసలు. అయితే ఇంతకాలం మీరు మారితే బాగుంటుందని నేను కోరుకున్నా. కానీ మొట్టమొదటిసారి ఓ ఫ్రెండ్ చెప్పాడు, ఎవరు మారినా మారకున్నా నీవు మారొచ్చు, నువ్వు నోరు మూసుకోవచ్చు, నీ నోరు నీ చేతులు ఉంది, వాళ్ళ నోరు నీ చేతిలో లేదు, నీ కళ్ళు నీ చేతులు ఉన్నాయి, నువ్వు కళ్ళు మూసేసుకోవచ్చు. సో నాకు ఇన్ని సంవత్సరాలు ఎన్నిసార్లు చెప్పిన అర్థం కాలే. మొదటిసారి నా ఎదురుగా అతను ఉన్నట్టు అనిపించి అతని కోసం నోరు మూసుకున్నా. ఈ రెండు రోజులు చాలా బాగుంది నా లైఫ్లో. సో నేను జీవితంలో ఇక మీతో గొడవ పడను, మీరు రాసి పెట్టుకోండి. రెండోది, గొడవకు నేను కారణం అనుకో, అప్పుడు మీరు ఏదైనా అనొచ్చు, అట్లేం లేదు. బట్ నేను కారణం కాని దానికి నన్ను మీరు బలి పశువుని చేసి నన్ను లాగి నువ్వు చెప్పు నువ్వు చెప్పు, నేను చెప్పను. ఇంకా మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మీరు నన్ను కొడతారా కొట్టుకోండి, నో రెస్పాన్స్, బాత్ కథం.
నాకు నిద్ర వస్తుంది, పండుకుంటున్నా. నువ్వు బాధపడితే హాయిగా బాధపడుకో, నేను ఆపను. ఇక్కడ కారణం నేను కాదు కదా, నేను నేనెందుకు ఇబ్బంది పడతాను? నో, ఓదార్చేది లేదు, ఏం లేదు. చెప్తున్న గౌరవంగా అది అనవసరమైన చర్చ, అది అనవసరమైన బాధ, అది అనవసరమైన ఆందోళన, దాని నుంచి బయటపడవలసిందే. ఆమె కూడా అసిస్టెంట్ ప్రొఫెసరే. నువ్వు పిల్లలకి ఏం చెప్తావు అసలు? మనం పిచ్చోళ్ళలాగా కుక్కల్లా కొట్లాడుకుంటున్నాం, తప్పిది. మనం ఆచరించకుండా మనం ఎవరికి సలహాలు ఇచ్చి అసలు మనం ఉద్యోగాలు చేసే రైట్ లేదు మనకు. సమాజాన్ని మార్చడానికి మనం బాగా చదువుకుని వచ్చి మన ఇంట్లో ఉన్న వ్యక్తులతో మనకు సామరస్యం లేదు. చిన్న చిన్న విషయాలకి ఇట్లా ఫైర్ అయిపోతున్నాం, ఈగోలు వచ్చేసినాయి. సో ఈ చట్రం నుంచి నేను బయటపడ్డాను. ఇన్నేళ్ళు పట్టింది, చాలాసార్లు అనుకున్న ఆపుదామని, కానీ మొదటిసారి ఇట్లా గాల్లో ఆగిపో అనిపించింది, ఆపేసినంతే. ఇంక జీవితంలో నేను గొడవ పడింది, ఏం చేసుకుంటారో చేసుకోండి. ఆశ్చర్యం ఏంటంటే ఇతను ఇంటికి ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళిద్దరు సామరస్యంగా గుసగుసలు ఆడుకుంటున్నారంట. నాకు చెప్పిన మాట ఇదే చివరి మాట, అయినా నేను నమ్మట్లేదు వాళ్ళని. వాళ్ళు బాగుంటే ఓకే, అది ప్రస్తుతం అట్లున్నారు, నెక్స్ట్ గొడవ పడితే పడుతూ పడుకోండి, నేను ఇంటర్ఫియర్ కాదు. వాళ్ళు సామరస్యంగా ఉన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోయి ఉన్నాను, వాళ్ళ పక్కనే కూర్చున్నా, న్యూట్రల్గా మాట్లాడుతున్నాను. చాలా బాగుంది ఇది. ఇది ఆ ఒక్కింటి గొడవ కాదు, చాలా ఇళ్లల్లో అన్నీ అసలు అన్నీ ఉండి అల్లు నోట్లో శని అన్నట్టు అన్నీ ఉంటాయి. నువ్వు అంతా సర్దొచ్చు, మరి మైండ్ సర్దకపోతే? ప్రపంచంలో బెస్ట్ ఐప్యాడ్ కొనుక్కోవచ్చు, మరి బెస్ట్ మైండ్ లేకపోతే ఆ ఐప్యాడ్లో చెత్తనే చూస్తావు మరి అట్లా. సో రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ అనేది జీవితం మీద ట్రెమండస్ ఎఫెక్ట్ చూపిస్తే, మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు లేకపోతే ఒక ప్రకృతి సమక్షంలోకి వెళ్ళినప్పుడు, గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా ఉంటాం. ఎందుకంటే నిన్ను డిస్టర్బ్ చేసే అంశాలు అక్కడ ఏమి లేవు, నిన్ను నీ ఈగో ఎవరు హర్ట్ చేయట్లే, అక్కడ నీ మాటకు ఒక వాల్యూ ఉంది. ఇంటికి వచ్చినప్పుడు ఏమైంది, నీ మాటకు వాల్యూ కావాలనో లేకపోతే ఎదుటి వ్యక్తి నువ్వు తెలియకుండా లీనియన్స్ తీసుకొని ఏమని అనడమో అట్లా ఏదో జరుగుతుంది అన్కాన్షియస్గా. మొన్న రాజేంద్ర ప్రసాద్
ఆ! ఏడుస్తా.
అది అలీని తిట్టాడు ఒక బూతు పదం. ఆ తర్వాత చాలా బ్యాక్లాష్ వచ్చింది. అసలు ఏంది నువ్వు యాక్టర్ ఏంది, నువ్వు ఇట్లా మాట్లాడడం ఏంది, ఎంత ఫ్రెండ్ అయినా స్టేజ్ మీద బూతులు మాట్లాడడం ఏంది. అలీ గారు యాక్సెప్ట్ చేయొచ్చు కానీ అది తప్పది. ఆ తర్వాత ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, ఇంతకాలం నేను ఒక విషయం తెలుసుకున్నా అది ఆచరిస్తాను, ఏందో తెలుసా, ఇక మీదట అందరినీ మీరు అనే పిలుస్తాను, ఇక వద్దు అసలు చనువద్దు బొంగొద్దు.
మీరు అని అని
ఇంతకాలానికి వచ్చింది ఆలోచన, అది ఎప్పుడో రావాల్సింది, అది తొలిమెట్టు. యాక్చువల్లీ నువ్వు హీరో అయినా, ప్రపంచంలోనే పెద్ద సెలబ్రిటీ అయినా, కోటీశ్వరుడు అయినా ఫస్ట్ నువ్వు మనిషివి, అది మర్చిపోవద్దు. మనుషులతో మనుషులకు సంబంధం ఉంటుంది, సెలబ్రిటీకి సెలబ్రిటీకి సంబంధం ఉందంటే అది బిజినెస్. రెండోది, నీతో అవసరాలు ఉన్నప్పుడు నువ్వేమనంటే పడతారు. యాక్చువల్ వాళ్ళకి ఏం ఇష్టం ఉండదు నువ్వు అని అనిపించుకోవడం. సరే పెద్ద మనిషి మళ్ళీ హర్ట్ అయితే అవకాశాలు ఇవ్వవేమో, ఇట్లాంటి వాటిని బేస్ చేసుకొని కిమ్మనకుండా ఉంటారు. కానీ ఇంట్లో అట్లా ఉండదు కదా, ఇంట్లో ఎవరికెవరికి అవకాశాలు ఇచ్చుకునేది లేదు. అటు ఎట్లా అంటావు, చూసినా కూడా తప్పు జరుగుతుంది. అందుకని బయటి వాళ్ళు కొట్లాడుతుంటే ఆపొద్దు, మన మనసులో ఉన్న కొట్లాట ఆపాలి. అదే అది చాలా ఇంపార్టెంట్. ఒక్క వ్యక్తి సర్దుకుంటే చుట్టుపక్కల అంతా సర్దుకుంటారు. టైం పట్టొచ్చు, బట్ సర్దుకుంటారు. ఒకసారి పూల పార్క్ చూపి, ఇగో ఈ లాస్ట్కి ఆ చూపి, ఒక రేర్ ఫ్లవర్ నిన్న రావు గారు ఇప్పించారు. అది ఫోర్ హండ్రెడ్ రూపీస్. అది జస్ట్ మొక్క. ఇక్కడ ఉన్న అన్నింటిలో కాస్ట్లీయెస్ట్ ప్రస్తుతానికి. కన్నే ఇన్ని రాసులయునికి. సో గొడవ పడకండి, ఎందుకంటే ఏమి రాదు, అంతకుమించి ఏమి లేదు. రీసార్ అసో వైసహ పూల పార్క్ నుంచి సైనింగ్ ఆఫ్.